Hello friends, welcome to my channel. Today మనం నైన్త్ జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. అలాగే మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన important current affairs videos upload చేయడం జరుగుతుంది. చూడని వాళ్ళు ఉంటే కనుక మన ఛానల్లో జనవరి మంత్ నుంచి అన్ని వీడియోస్ ఉన్నాయి, సో చూడండి. అలాగే టుడే ఫస్ట్ టాపిక్ వచ్చేసి ఫ్రెంచ్ ఓపెన్ ఫైనల్లో అల్కరాజ్ విజయ్. అల్కరాజ్ స్పెయిన్ ఫ్రెంచ్ ఓపెన్ టైటిల్ను నిలబెట్టుకున్నాడు. ఫైనల్లో టాప్ సీడ్ యానిక్ సిన్నర్ ఇటలీపై విజయం సాధించాడు. తన కెరీర్లో అల్కరాజ్కు ఇది ఐదవ గ్రాండ్స్లామ్ టైటిల్. రెండవ ఫ్రెంచ్ ఓపెన్ ట్రోఫీని కూడా గెలుచుకున్నాడు. ఫ్రెంచ్ ఓపెన్ ఫైనల్ను గెలుచుకోవడం జరిగింది స్పెయిన్కు చెందిన కార్లోస్ అల్కరాజ్. అలాగే మహిళల విభాగంలో చూసినట్లయితే ప్రపంచ number two Coco Gauff French ఓపెన్లో కోకో గాఫ్ ఫ్రెంచ్ ఓపెన్లో విజేతగా నిలిచింది. మహిళల సింగిల్స్ ఫైనల్లో టాప్ సీడ్ సబలెంకాపై సబలెంకా బెలారస్పై విజయం సాధించింది. టూ థౌజండ్ ఫిఫ్టీన్ సరేనా తర్వాత ఫ్రెంచ్ టైటిల్ గెలిచిన తొలి అమెరికా మహిళగా కోకో గాఫ్ నిలిచింది. కోకో గాఫ్కు ఇది రెండవ గ్రాండ్ స్లామ్ టైటిల్. ఇంతకుముందు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో యుఎస్ ఓపెన్లో కూడా సబలెంకాపై విజయం సాధించింది. టూ థౌజండ్ ట్వంటీ టూలో ఫ్రెంచ్ ఓపెన్లో రన్నరప్గా నిలిచింది. ఈసారి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అమెరికాకు చెందిన కోకాఫ్ సో ఫ్రెంచ్ ఓపెన్లో విజేతగా నిలిచి టైటిల్ను సాధించింది. ఇది మహిళలకు సంబంధించి. పురుషులకు సంబంధించి అయితే అల్కరాజ్, స్పెయిన్కు చెందిన కార్లోస్ అల్కరాజ్. అలాగే మహిళల విభాగంలో అయితే అమెరికాకు చెందిన కోకో గాఫ్ విజయం సాధించడం జరిగింది. అలాగే నెక్స్ట్ టాపిక్ గుకేష్కు మూడో స్థానం. ప్రపంచ ఛాంపియన్ గుకేష్ పద్నాలుగు పాయింట్ ఐదు నార్వే చెస్ టోర్నీలో మూడవ స్థానంతో సరిపెట్టుకున్నాడు. అమెరికా గ్రాండ్ మాస్టర్ ఫాబియానో కరువానాతో ఆడిన ఆఖరి రౌండ్లో పరాజయం చెందాడు. డిఫెండింగ్ ఛాంపియన్ కార్ల్సన్ నార్వేకు చెందిన కార్ల్సన్ పదహారు పాయింట్లతో విజేతగా నిలిచాడు. గుకేష్ మన ఇండియాకు చెందిన గుకేష్ పద్నాలుగు పాయింట్ ఐదు పాయింట్లతో మూడో స్థానంలో నిలవడం జరిగింది. టుడే అయితే చాలా తక్కువ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, సో అందుకే కొన్ని కరెంట్ అఫైర్స్ మాత్రమే చెప్పడం జరుగుతుంది. సో ఏమైనా మిస్ అయిన కరెంట్ అఫైర్స్ ఉంటే రేపటి వీడియోలో డిస్కస్ చేద్దాము.
ఇది friends today ninth June twenty twenty ఫైవ్కి సంబంధించిన important current affairs video. Video నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కింద డిస్క్రిప్షన్లో మన Telegram ఛానల్ లింక్ ఉంటుంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. Thank you.